హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఏంటి మళ్ళీ మూటలు వచ్చినాయి అనుకుంటున్నావా? మూటలు ఉంటేనే మనం లాంగ్ వీడియోకి వస్తామండి. ఈ మధ్య డీమార్ట్కి వెళ్ళక చాలా రోజులు అవుతుంది ఫ్రెండ్స్. అది కాక ఇంట్లో సరుకులు కూడా లేవు. 2 నెలల నుంచి తెద్దాం తెద్దాం అనుకుంటున్నా, అలాగే అయిపోతుంది. ఈరోజు అయితే మా వారు నేను వెళ్ళేసి ఫుల్గా తెచ్చేసామండి. చూడండి, మా పిల్లలకైతే బ్రిటానియా మ్యారీగోల్డ్ బిస్కెట్లు అండి ఒకటి. నెక్స్ట్ అయితే సోడా తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. ఏంది అక్కడ 12 రూపాయలే కదా కక్కుర్తిపడి. ఇవి వచ్చేసి ఫైల్స్ అండి, ఫైల్ కవర్స్ 2 తెచ్చాము. తర్వాత మా పిల్లలకి పెన్నులు. ఈ పెన్నులు ఒక 1 వీక్ కూడా ఉండవండి మా ఇంట్లో పెన్స్. తర్వాత మా చిన్నారి పెళ్లి కొడుక్కి, మా చిన్న కొడుక్కి పెన్సిల్స్. ఆ తర్వాత మజా బాటిల్, టీ, తాజ్మహల్ టీ. ఇది నాకు ఒక 1 ఇయర్ వచ్చింది ఫ్రెండ్స్. ఎప్పుడన్నా ఒకసారి పెట్టుకుంటాం మేము ఇంట్లో. ఇది Taj Mahal tea, Mysore sandal box, డెనవర్ spray. Already chocolate తీసుకున్నావా? సగం తినేసిన చాక్లెట్ కవరు. నాకు పళ్ళు నొప్పులకి సెన్సోడైన్ పేస్ట్. ఇది వచ్చేసి లైన్ హనీ ఆఫర్ అని కక్కుర్తి పట్టి తీసుకున్నాను ఫ్రెండ్స్. బయటికి ఇలా దానికి పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. ఇది ఒకటి బాత్రూమ్ క్లీనర్, దీనికి ఒనిడా వాళ్ళది ఫ్రెషనర్ ఒకటి ఫ్రీ ఇచ్చారండి. ఆ తర్వాత almond oil friends, 1 buy 1 get 1 అన్నారు. మరి బిల్లు ఎలా వేసారు నాకైతే తెలియదు. ఇది ఒకటి తీసుకున్నాను, బై 1 గెట్ 1 అని. ఇవి అంట్లు తోముకునే పీసెస్. ఇది ఒక నూనె, ఫ్రీడమ్ రైస్ ఆయిల్ అంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. వంటలు కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. ఇది ఒకటి తీసుకున్నాను. తర్వాత మా చిన్న అబ్బాయికి ఎంతో ఇష్టమైన సోప్స్, కలర్ కలర్లు అంటే చాలా ఇష్టం వాడికి. వాడి కోసం ఒక బాక్స్ తెచ్చాను. ఇది వచ్చేసి నాకు రాదులే ఫ్రెండ్స్, ఎందుకు చదవటం. ఇది ఒకటి మీరు చదువుకోండి, మీకు చదువు వస్తే. ఇదైతే అసలు ఒకటి ఉందండి దీనికి. ఈ ప్యాకింగ్ చూడంగానే స్మార్ట్ చిన్నగా బాగా నచ్చింది నాకు. ఇండియన్ ఇది దావత్ రైస్ హాఫ్ కిలో. చూడంగా నేను నచ్చి చాలా క్యూట్గా ఉందని చెప్పి నేను ఒకటి తీసుకున్నాను. వండదాం. ఇది వచ్చేసి ఇది తాలింపు గింజలు ఫ్రెండ్స్. ఇది షూ పాలిషింగ్, రూమ్ ఫ్రెషనర్, శనగపిండి, బ్యాటరీస్. ఇది వచ్చేసి మా పిల్లలకి చాక్లెట్. ఎంతటితో ఇదిగోండి ఇంకో చాక్లెట్. ఇంతటితో ఒక మూల అయిపోయింది. అబ్బా ఒక మూట, ఇదిగో రెండో మూట పెరుగు. ఇది ఒక శనగపిండి. ఇదేం పిండి మరి?
ఇడ్లీ రవ్వ ఫ్రెండ్స్. పాల ప్యాకెట్లు 27 రూపీస్ అని చెప్పేసి రెండు తీసుకున్నానండి. పెరుగు కూడా 80 రూపాయలే. ఇది ఇంకో తాలింపు గింజల ప్యాకెట్, వేరుశనగపప్పు. ఇది కేజీ అంట, కేజీ కూడా లేదు ఫ్రెండ్స్, 119 రూపాయలు. శనగపిండి డీమార్ట్లో వచ్చేసి 61 రూపాయి ఫ్రెండ్స్. ఇడ్లీ రవ్వ, దీనికేం బిల్లే పిల్ల. ఇడ్లీ రవ్వ. ఇది వచ్చేసి బియ్య పిండి. నేను ఎప్పుడైతే ఇంట్లోనే పట్టిస్తాను, ఈసారి ఏదో కొంచెం తీసుకుందాం ఎలా ఉంటుంది అని చెప్పి నాకు అవసరమై బియ్య పిండి 36 రూపాయలు ఫ్రెండ్స్. ఇదిగోండి ఇంకొక ఆయిల్ ప్యాకెట్. ఇదిగోండి, నాకు తెలియకుండా మా వారు, మా వారికి తెలియకుండా నేను చాక్లెట్స్ వేసాం. ఇది వచ్చేసి సున్నుండలు చేసుకుందాం అని చెప్పి మినప్పప్పు. ఇది వచ్చేసి నేను చికెన్ పిక్కిల్స్ పెడుతున్నాను కదండి, దాంట్లోకి డబల్ ఫిల్టర్ ఆయిల్ తీసుకొచ్చాను ట్రై చేద్దామని. ఇది కాస్ట్ అయితే 200 ఫ్రెండ్స్, తగ్గేదైతే లేదు. ఇదిగోండి డబల్ ఫిల్టర్ ఆయిల్. మామూలుగా అయితే నేను గానుగ కాడ తెస్తాను, ఇప్పుడు ఒకసారి ట్రై చేద్దామని చెప్పి డబల్ ఫిల్టర్. ఇవేగోండి అందరికి ఇష్టమైన నిమ్మ బద్దలు. ఇవి వచ్చేసి చిక్కీ ప్యాకెట్స్, మినప్పప్పు, శనగపప్పు, కందిపప్పు. ఇవి వచ్చి శనగలు, తెల్ల శనగలు. ఇదిగోండి ఇంకో ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్. ఇది వచ్చేసి ఆవాలు, సాల్ట్ ప్యాకెట్. ఇది ఇంకోటండి డబుల్ ఫిల్టర్ వేరుశనగ నూనె. ఇది వచ్చేసి గోధుమ రవ్వ, నా ఫేవరెట్ గోధుమ రవ్వ. ఇది వచ్చేసి ఆశీర్వాద్ గోధుమ పిండి. ఇంతే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ బాగుంటాయి కదా ఫ్రెండ్స్. నా వాయిస్కి కామెంట్ చేయండి. ఇంకోటి వచ్చేసి నేను చికెన్ పిక్కిల్ పెడుతున్నాను ఫ్రెండ్స్. ఆ పాప ఫైనల్లీ ఫ్రెండ్స్, మా బిల్ అయితే 4038 రూపాయలు, 38 రూపాయల 72 పైసలు ఫోన్పే కొట్టానండి. ఇదిగోండి మా బిల్లు. ఇది వచ్చేసి రూమ్ ఫ్రెషనర్, ఇందా చెప్పాను కదా. మా ఛానల్లో chicken pickle, prawns pickle, tomato, veg and non veg pickle, అరిసెలు ఇవన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఆదరిస్తారని కోరుతూ బాయ్ బాయ్.